సాయి బంధువులారా, sreerama navami వచ్చిందంటే చాలు ప్రతి సాయి మందిరం శోభాయమానంగా వెలుగొందుతూ ఉంటుంది. అనేక రకాల ఉత్సవాలు జరుగుతాయి. వారం ముందు నుంచి నామసప్తాహాలు జరుగుతాయి. అంగరంగ వైభవంగా చందనోత్సవం, పల్లకీ ఉత్సవాలు అద్భుతంగా జరుగుతాయి. మరి సాయి మందిరాలు శ్రీరామనవమిని ఎందుకు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాయి? ఇవి ఎప్పుడు ప్రారంభమైనాయంటే బాబావారు సశరీరంతో షిరిడీలో ఉన్నప్పుడే ఈ ఉత్సవాలన్నీ ప్రారంభమైనాయని మనందరికీ తెలుసు. బాబావారి తత్వంలో ఈ వైభవాలు, ఈ ఉత్సవాలు ఇవన్నీ ఉండొచ్చా? ఆయన వైరాగ్యానికి చిహ్నం కదా, ఆయన నిరాడంబరంగా జీవించిన వారు కదా, ఈ ఉత్సవాలేంటి, ఈ పతాకాలేంటి అని ఇప్పుడు కాదు, బాబావారు సశరీరంతో ఉన్నప్పుడే ఈ సందేహాలు చాలామందికి వచ్చాయి. ఆ సందేహాలన్నీ సచ్చరిత్రలోనే తీర్చబడ్డాయి. ఎందుకంటే వీటిని ఏమీ కూడా బాబావారు పట్టించుకోరు, ఈ వైభవాలన్నీ ఆయన అనుమతించరు. కానీ భక్తుల మనోభావాలని ఆయన గౌరవిస్తారు కాబట్టి ఈ ఉత్సవాలని అంగీకరిస్తారని సచ్చరిత్రలోనే మనకు ప్రమాణం ఉంది. కాబట్టి బాబావారు దేహంతో షిరిడీలో ఉన్నప్పుడే కొంతమంది భక్తుల యొక్క మనోసంకల్పాలు ఈ ఉత్సవాలకి, ఈ వైభవాలకి దారితీశాయి. అంటే కృతజ్ఞతకు ప్రతిరూపంగా గోపాలరావు గుండు అనేటువంటి ఒక భక్తుడికి ముగ్గురు భార్యలున్న సంతానం లేరు. మరి అలాంటి భక్తుడికి మగ సంతానాన్ని ప్రసాదించాడు బాబావారు. దాని కృతజ్ఞతగా ఏదో ఒకటి చేయాలనుకున్నాడు. ఆ రూపంగా ఆ సంకల్పంతో ప్రారంభమైనది ఉరుసు ఉత్సవం. ఆ తర్వాత అమీర్ షక్కర్ లాంటి భక్తుల ప్రేరణతో చందనోత్సవం. ఆ తర్వాత కృష్ణ జోగేశ్వర భీష్మ, కాకా మహాజని ఇలాంటి భక్తుల ప్రేరణతో sreerama navami ఉత్సవం. ఆ sreerama navami ఉత్సవాన్ని ఎంత వైభవంగా జరిపేవారు, ఏ విధంగా అలంకరించేవారు, ఏ విధంగా కుస్తీ పోటీలు జరిపేవారు, ఏ విధంగా తండోపతండాలుగా భక్తులు షిరిడీకి వచ్చేవారు, ఇవన్నీ కూడా సచ్చరిత్రలో వర్ణించబడ్డాయి. అంటే అర్థమేంటి? బాబావారు ఉన్నప్పుడే ఈ వైభవాలన్నీ కూడా ప్రారంభమైనాయి, ఈ ఉత్సవాలన్నీ కూడా ప్రారంభమైనాయి. ఇవి కొత్తగా వచ్చినటువంటివి కాదు. కాబట్టి ఈరోజు మన భారతదేశంలోనే కాదు, విదేశాల్లో కూడా ఎన్ని సాయిబాబా మందిరాలు ఉన్నాయో ఆ మందిరాలన్నీ ఎంతో ఘనంగా నిర్వహించేటువంటి పండగ sreerama navami పండుగ. బాబావారు సకల దేవతా స్వరూపంగా అందరికీ వారి వారి ఇష్టదైవం రూపంలో దర్శనమిచ్చారు. రాముడిగా దర్శనమిచ్చారు, కృష్ణుడుగా దర్శనమిచ్చారు, గణేశుడుగా దర్శనమిచ్చారు, హనుమంతుడుగా దర్శనమిచ్చాడు, దత్తునిగా దర్శనమిచ్చాడు. అలా రకరకాల రూపాల్లో దర్శనమిచ్చాడు. మరి శ్రీరామచంద్రుడిగా కూడా అనేక మంది భక్తులకి ఆయన దర్శనమిచ్చారు. ముఖ్యంగా మద్రాసు భజన బృందం యొక్క యజమాని భార్యకు శ్రీరామచంద్రునిగా బాబావారు దర్శనమిచ్చారు. అయితే శ్రీరామ అవతారానికి సాయిబాబా అవతారానికి ఏమైనా సారూప్యతలు ఉన్నాయా, ఏమైనా పోలికలు ఉన్నాయా అని కానీ మనం ఆలోచించినట్లయితే చాలా పోలికలు మనకు కనిపిస్తాయి ఆ అవతారంలో, ఈ అవతారంలో. వాటిలో కొన్నిటిని మనం పరిశీలించినట్లయితే శ్రీరామ అవతారంలో ప్రధానంగా మనం చెప్పుకునేది మాట తప్పనటువంటి దృఢ నిశ్చయం. శ్రీరామచంద్రుడు ఒక్కసారి ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఎన్ని కష్టాలనైనా అనుభవించడానికి సిద్ధపడ్డాడు. తన తండ్రి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టడానికి అరణ్యాలకు వెళ్ళాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. అయినా కూడా మాట తప్పడానికి ఇష్టపడల. అదేవిధంగా బాబావారు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే, నా మాటను నిలబెట్టుకోవడానికి నా ప్రాణాలనైనా అర్పిస్తాను అని శ్రీ sai satcharitra లో బాబావారు ప్రస్ఫుటంగా చెప్పారు. అంటే మాట నిలబెట్టుకోవడానికి శ్రీరాముడు ఎంత దృఢ నిశ్చయంతో ఉన్నాడో సాయినాథుడు కూడా అంతే దృఢ నిశ్చయంతో ఉన్నాడు. ఇది వారిద్దరి మధ్య ఉన్నటువంటి సారూప్యత. రెండవది కష్టాలను ఓర్చుకోవడం. బాబావారు తన భక్తులకు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి సందేశంలో శ్రద్ధ, సబూరి. నమ్మకంతో ఉండాలి, సహనంతో ఉండాలి. ఎందుకు సహనంతో ఉండాలి? కర్మానుసారంగా కష్టాలు వస్తాయి. ఆ కష్టాలని అనుభవించడానికి, ఆ కష్టాలు తీరేంత వరకు మన మనసుని నిగ్రహించుకోవడానికి సహనం అనేది అవసరమని తన భక్తులకి బోధించాడు. అదేవిధంగా శ్రీరాముడు అనేక కష్టాల్ని ఆయన ఎదుర్కొని వాటిని అధిగమించి చివరిగా ఆయన అవతార కార్యాన్ని కూడా ఆయన సాధించాడు. కాబట్టి కష్టాలని ఓర్చుకోవడం అన్నది రామావతారంలోనూ జరిగింది, సాయినాథుడి యొక్క అవతారంలోనూ కూడా జరిగింది. సాక్షాత్తు సాయినాథుడే అనేక కష్టాలు పడ్డాడు. పిచ్చి పకీరుగా ప్రారంభమైనటువంటి ఆయన జీవితం చివరి వరకు కూడా భిక్షాటనతోనే సాగింది, చినిగినటువంటి కఫనీళ్లతోనే సాగింది. కాబట్టి ఆయన కష్టాలు పడ్డాడు, శ్రీరాముడు కష్టాలు పడ్డాడు. కష్టాలని ఎలా ఓర్చుకోవాలో ప్రాక్టికల్గా ఈ రెండు అవతారాలు మనకు బోధించాయి. అదేవిధంగా ధర్మబద్ధమైనటువంటి జీవన శైలి, శ్రీరామ అవతారం ధర్మానికి ప్రతీక. కాబట్టి రామో విగ్రహవాన్ ధర్మ అని పేరు తెచ్చుకున్నాడు శ్రీరామచంద్రుడు. రాముడు మూర్తీభవించినటువంటి ధర్మానికి ప్రతీక. అదేవిధంగా సాయినాథుడు కూడా ధర్మానికి కట్టుబడి జీవించాడు. ఉదాహరణకి ఆయన సన్యాస ధర్మంలో జీవించాడు. సన్యాసి ఏ విధంగా జీవించాలో, ఎంత నిరాడంబరంగా జీవించాలో ఖచ్చితంగా అదే విధంగా అదే ప్రమాణాలతో బాబావారు జీవించారు. అంటే పిచ్చి పకీరుగా పేరున్నప్పుడు ఎలాంటి జీవనమో, వందలాది మంది భక్తులు గుమిగూడినప్పుడు కూడా, వందలాది ప్రసాదాలు తన చెంత ఉన్నప్పటికీ కూడా భిక్షాటన చేసి మాత్రమే బాబావారు జీవించారు. అంటే తన ధర్మాన్ని తను పాటించాడు. ధర్మానికి కట్టుబడినటువంటి అవతారాలుగా శ్రీరాముణ్ణి, సాయినాథుణ్ణి మనం ఇద్దరిని చూడొచ్చు. అదేవిధంగా అన్ని జీవుల పట్ల సమత్వ భావన, తనకు సహాయం చేసినటువంటి సాయపడినటువంటి జటాయువు మరణిస్తే ఆ జటాయువుకు కూడా అది ఒక పక్షి అనేటువంటి చులకన భావన లేకుండా అంతిమ సంస్కారం చేసినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. అదేవిధంగా ఒక కుక్క ఆకలి తీరినా నా ఆకలి తీరినట్టే అనేటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి వాడు సాయినాథుడు. అంటే తరతమ భేదాలు, హెచ్చు తగ్గులు, వీరు ధనికులు వీరు పేదవారు అనేటువంటి భావన సాయినాథుడిలో కూడా లేదు. అన్ని జీవుల పట్ల అందరి పట్ల సమత్వ భావనను ప్రదర్శించినటువంటి అవతారాలు శ్రీరామచంద్రుడు, సాయినాథుడు. ఈ రెండు మనం అద్భుతంగా వారి అవతారాల్లో చూడొచ్చు. అదేవిధంగా క్షమాగుణం, ఉదాహరణకి సీతమ్మను అపహరించినటువంటి రావణాసురుడు చనిపోయినప్పుడు ఆ రావణాసురుడికి అంతిమ సంస్కారం చేయమని విభీషణుడిని కోరితే విభీషణుడు చేయడానికి నిరాకరిస్తే నేను చేస్తానని ముందుకొచ్చినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. ప్రాణం ఉన్నంత వరకే శత్రుత్వం కానీ ప్రాణం పోయిన తర్వాత శత్రుత్వం లేదు అనేటువంటి గొప్ప నీతిని చాటాడు శ్రీరామచంద్రుడు. అదేవిధంగా క్షమాగుణంతో జీవించమని, క్షమించడమే ఆభరణమని, ఎవరిని ద్వేషించవద్దని, ఎవరిని నిందించవద్దని, ఎవరిని విమర్శించవద్దని అద్భుతమైనటువంటి బోధను తన భక్తులకు చేశాడు. అదేవిధంగా తనను దూషించడానికి, తనను నిందించడానికి, తనను విమర్శించడానికి వచ్చినటువంటి భక్తులని కూడా క్షమించి బాబావారు వారికి కూడా సద్గతిని ఆయన ప్రసాదించాడు. కాబట్టి క్షమాగుణం ప్రదర్శించడంలో రామావతారం, సాయినాథుని యొక్క అవతారం రెండు కూడా సమానంగా నిలిచాయన్నది నా అభిప్రాయం. అదేవిధంగా ప్రేమతత్వం, ప్రేమను ప్రదర్శించడంలో తనను నమ్మినటువంటి హనుమంతుడి మీద, విభీషణుడి మీద, పశుపక్షాదుల మీద కూడా ప్రేమను ప్రదర్శించినటువంటి రామావతారం, అదేవిధంగా తనను నమ్మినటువంటి భక్తులపై ప్రేమను కురిపించినటువంటి అవతారం సాయినాథుని యొక్క అవతారం. సాయినాథుడిది ప్రేమతత్వమే, శ్రీరామచంద్రుడిది కూడా ప్రేమతత్వమే. ప్రేమతత్వానికి ప్రతీకలు ఈ రెండు అవతారాలు కూడా. కాబట్టి ఇంకా చాలా గుణాల్ని మనం చెప్పుకోవచ్చు. మీరు శ్రీ సాయి సచ్చరిత్రని పరిశీలించిన, రామాయణాన్ని పరిశీలించిన, రామావతారంలో రాముడికి ఎన్ని గుణాలైతే ఉన్నాయో సాయినాథుని యొక్క అవతారంలో అన్ని గుణాలను కూడా మనం చూడొచ్చు. అందువల్ల sreerama navami వేడుకలని ఎంతో ఘనంగా, ఎంతో వైభవంగా సాయి మందిరాలు నిర్వహించడంలో ఔచిత్యం ఉంది. ప్రతి సాయి భక్తుడు sreerama navami వేడుకల్లో పాల్గొనాలి, ఆ వైభవాన్ని చూడాలి, మందిరాలను దర్శించాలి. మరొక్కసారి శ్రీ సాయి సచ్చరిత్రలో శ్రీరామనవమికి సంబంధించినటువంటి ఆ అంశాలన్నీ చదువుకుని మరొక్కసారి నెమరు వేసుకుని రామచంద్రమూర్తికి జై అని మనసారా కీర్తించినప్పుడు సాయినాథుడు కూడా ఉప్పొంగిపోతాడు. ఎందుకంటే ఆయన సమక్షంలో ప్రారంభమైనటువంటి ఆ ఉత్సవాలు ఆయన సంకల్పం లేకుండా జరిగే అవకాశమే లేదు. sreerama navami ఉత్సవం జరపాలన్నది బాబా సంకల్పం. అది ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. దానిని ఎప్పటికీ మనం కొనసాగించాలని కోరుకుంటూ నమస్కారం.